ఊరందరిది ఒక దారి అయితే నాదొక్కదానిది మరొక దారి అన్నట్టు చల్ల చల్లని తుఫాన్లో అందరూ వేడివేడి టీ కాఫీలు, నూనెలో దేవిన వేడివేడి పూరీలు, బొండాలు వీడియోలు పెడుతుంటే నేనేమో యాభై ఏళ్ళు వెనక్కి వెళ్ళి ఇలాంటి టైంలో ఒంట్లో డీటాక్స్ చేసే కషాయాలు, బలాన్ని ఇచ్చే బ్రేక్ఫాస్ట్లు చేస్తున్నాను. కాఫీ టీలు తాగడానికి అప్పటికప్పుడు బాగున్నా లాంగ్ టైంలో రకరకాల నరాల ప్రాబ్లమ్స్ రావడానికి అవే కారణమవుతాయట. అలా నాకు అలవాటైన ఈ డీటాక్స్ కషాయాలు మా నాన్నగారు కూడా అలవాటు చేసి టీ కాఫీలు మానిపించడం వల్ల ఆయనకి బీపీ, కొలెస్ట్రాల్ లెవెల్స్ బాగా తగ్గి మంతెన గారు డైట్ పెట్టడం వల్ల ఆయనకి వచ్చిన పెద్ద స్కిన్ ప్రాబ్లం కూడా మొత్తం తగ్గిపోయింది. చాలామంది కామెంట్స్లో మీ వీడియోస్లో ఏం పెడతారో అస్సలు ఊహించలేము, చాలా కొత్తగా ఉంటాయని అంటున్నారు. మన హెల్త్కి ఏది మంచిదో కాదో అని తెలుసుకున్నాక వంటలు చేసే విధానం మనమే మార్చుకోవాలి. అలా నేను రైస్కి బదులు మిల్లెట్స్, రాగులు మంచివి కదా అని తెలిసాక ఎక్కువగా అవే వండుతాను. కానీ రైస్లో అలాగే మిల్లెట్స్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగానే ఉంటాయి. అందుకే అవి వండినప్పుడు కూడా ఇలా వెజిటబుల్స్ ఎక్కువగా వాడతాను. అలా ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి రాగి ముద్దలోకి ముందుగా బాండీలో నెయ్యి వేసి కొద్దిగా అల్లం, పచ్చిమిర్చి తురుము, క్యారెట్, సొరకాయ, కొత్తిమీర తురుము వేసి వేయించి ఒక గ్లాస్ రాగి పిండికి రెండు గ్లాసులు నీళ్లు పోసి పది నిమిషాల సేపు ఉడికించుకుంటే మంచి హెల్దీ అండ్ టేస్టీ ragi muddha ready అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్లోకి అయితే కొద్దిగా నెయ్యి వేసుకుని పల్లీ చట్నీతో తింటే బాగుంటుంది. అదే లంచ్లోకి అయితే ఆకుకూర పప్పుతో రాగి ముద్ద చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నేను ఎక్కడా చూసింది కాదు, నాకు వచ్చిన ఐడియానే. రాగి ముద్ద ఫ్యాన్స్ ఒప్పుకుంటే రాగి ముద్ద అందాము, లేకపోతే రాగిపిండి ఉప్మా అందాము.
ఏంటిది? పప్పు పప్పు.
ఈ రెసిపీకి ఏ పేరైతే పర్ఫెక్ట్గా ఉంటుందో మీరే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
నేను తింటా, నేను తిన్నా.